నమస్కారం, వెలుగువైపు ప్రయాణం ఛానల్కి స్వాగతం. క్షీరసాగర మథనంలో శ్రీ మహాలక్ష్మి ఆవిర్భవించి శ్రీ మహావిష్ణువు వక్షస్థలాన్ని నెలకొని ఉన్న శ్రీ మహాలక్ష్మి కలియుగంలో మనకు కొల్హాపురంలో మహాలక్ష్మి భక్తులందరి చేత ఎన్నో పూజలు అందుకుంటున్నారు. అటువంటి కొల్హాపురంలో ఉన్న మహాలక్ష్మిని మనం దర్శించుకోలేకపోతున్నాము అన్న బాధ మనకి లేకుండా బోడుప్పల్ పెంటారెడ్డి కాలనీలో కొలువై ఉన్న నిమిషాంబికా మాత ఆలయంలో దేవీ శరన్నవరాత్రులను పురస్కరించుకుని మనం అమ్మవారిని వివిధ అలంకారాలలో దర్శించుకుంటున్నాము. ఈరోజు మంగళవారం రోజున మనకి అమ్మవారు కొల్హాపురం మహాలక్ష్మి అవతారంలో దర్శనమిస్తున్నారు. అందరూ కూడా తప్పక ఈ మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకోండి. అమ్మవారి అనుగ్రహానికి, కరుణకు, కృపకు పాత్రులవ్వండి. మా ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులందరూ కూడా అమ్మ అనుగ్రహాన్ని మా ఛానల్ ద్వారా వీక్షించి పొందండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా మా ఛానల్ని వీక్షించండి. మహాలక్ష్మి అవతారాన్ని పురస్కరించుకుని నిమిషాంబిక ఆలయంలో దర్శనానికి వచ్చిన అశేష భక్తజన వాహినిని మనం ఇప్పుడు చూస్తున్నాము.
శ్రీమాత్రే నమః. శ్రీ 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 మాతా నిమిషాంబికాదేవి శరద్నవరాత్రులను పురస్కరించుకొని ఆరవ రోజు ఈరోజు చక్కగా మహాలక్ష్మి అవతారంలో ఉంది. మహాలక్ష్మి అనేసరికి మనకేం తెలుసు అంటే ఎక్కడైతే కమలం మీద కూర్చుంటుందో ఆమెనే మహాలక్ష్మి అనుకుంటారు. కాకుండా నమస్తేస్తు మహామాయే, అమ్మవారిని మనం ఏ రూపంలో చూసుకుంటే ఆ రూపంలో కనబడుతుంది. చక్కగా బంగారు ఆభరణాలన్నీ పెట్టి కొల్లాపూరి మహాలక్ష్మి రూపంలో తయారు చేసుకున్నాం. కొల్లాపూరి నుంచి అమ్మా మా తెలంగాణలోకి వచ్చి మిమ్మల్ని దర్శించుకునే వాళ్ళందరికీ కూడా నీ యొక్క అనుగ్రహం తల్లి, ఎందుకంటే వీళ్ళంతా అంత దూరం రాలేకపోతున్నారు, వాళ్ళందరినీ కరుణించు తల్లి అని చెప్పేసి ఆ విధంగా అమ్మవారిని తయారు చేసుకొని చక్కగా లక్ష్మీ క్షీర సముద్ర రాజ తనయాంలో అంటే ఎన్నో రకాలుగా అమ్మవారిని చేసుకోవచ్చు. ఆ విధంగా తయారు చేసుకుంటూ ఈరోజు చక్కగా అమ్మవారి అందరినీ కూడా అలరిస్తూ మహాలక్ష్మి కరుణా కటాక్షాలను ఇస్తున్నారు. శుభం విజయోస్తు.
నిమిషాంబిక ఆలయంలో భక్తజన సంద్రోహాన్ని మనం చూస్తున్నాం కదండి. ఇక్కడ భక్తుల యొక్క మనోభావాలను మనం తెలుసుకుందాం. ఏమండి, మీరు ఏ ఊరు, ఎక్కడి నుంచి వస్తున్నారు, మీ పేరు, మీ
ముందు ఇక్కడే ఉండే మేము ఇంతకుముందు ఇక్కడే బోడుప్పల్లో ఉండేవాళ్ళమని, ఇప్పుడు మేము విద్యానగర్ షిఫ్ట్ అయ్యాము. ఇక్కడ ఉన్నప్పటి నుంచి మేము ఇక్కడ గుడికి వచ్చే వాళ్ళము. ఇక్కడ ఏది అనుకుంటే అది జరుగుతాయి. సో మాకు నమ్మకం అన్నమాట, అందుకని వస్తాము. ఎవ్రీ ఇయర్ ఇక్కడ వస్తున్నాం.
మీరు చెప్పండి అమ్మా.
నేను రెగ్యులర్గా వస్తూనే ఉంటానండి. నాకు ఎప్పుడు వీలు కుదిరితే ఎప్పుడు అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత చాలా ప్రశాంతతగా ఉంటుంది. మనసు మనసు కూడా చాలా ఆనందంగా ఉంటుంది. మనం ఏదనుకున్నా అది తప్పకుండా ఇక్కడ కోరికలు నెరవేరుతాయండి.
హలో అండి, నా పేరు రాధిక. మేము నాచారం నుంచి వచ్చామండి. నేను మా ఫ్రెండు. ఇంతకుముందు వన్ ఇయర్ బ్యాక్ కూడా మేము ఇక్కడికి వచ్చాము. అమ్మవారి అమ్మవారి అనుగ్రహం ఎలా ఉంటుంది అంటే మనం చెప్పేది కాదు, మనం అనుభవించాలి. ఇక్కడ ఏ చిన్నది ఒడిబియ్యం ఇచ్చినా, చీర ఇచ్చినా, మన మనస్ఫూర్తిగా ఏది ఇచ్చినా సరే మనకు అన్నీ మంచి జరుగుతాయి. నాకైతే మంచి అనుభవం ఉందండి. నేను ఇది సెకండ్ టైం రావడం, సెకండ్ టైం థర్డ్ టైం రావడము. ఫస్ట్ టైం వచ్చి దర్శనం చేసుకున్నప్పుడు చాలా బాగా అనిపించింది. మళ్ళీ సెకండ్ టైం చీర కోసం అని వచ్చాము. తర్వాత ఇప్పుడు నవరాత్రులు కాబట్టి అమ్మవారి కృపా కటాక్షాలు తీసుకోవాలని వచ్చాము. ఈరోజు కొల్లాపూర్ మహాలక్ష్మి దర్శనం చాలా బాగుందండి. ఈరోజు చూసిన వాళ్ళ జన్మ ధన్యమని నా అభిప్రాయం అండి. Thank you.
Hello అండి, నా పేరు స్వరూపారాణి. నేను ఆచారం నుంచి వచ్చాను. నేను నా ఫ్రెండు. ఇది రెండోసారి అండి రావటము. చాలా మళ్ళీ వచ్చినా కొద్దీ మళ్ళీ మళ్ళీ రావాలనిపించే అనుగ్రహం అనిపిస్తుంది. ఏ కోరిక కోరుకున్నా కానీ అమ్మవారు వెంటనే ఇచ్చేస్తుంది. చాలా సంతోషంగా ఉందండి ఇవాళ. అమ్మవారు చాలా బాగుందండి.
నా పేరు లక్ష్మి. మేము చింతల నుంచి వచ్చాం. అమ్మవారి మహిమ చాలా మంది చెప్పారు మాకు, అందుకే మేము చాలా దూరం నుంచి ఈ రోజు వచ్చాము అమ్మవారి దయతో. అమ్మవారు మా పట్ల కృప చూపిస్తుందని ఆశిస్తూ చాలా దూరం నుంచి మేము ఇక్కడికి వచ్చాము అమ్మవారి దగ్గరికి. అమ్మవారి దయ ఉండాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
నేను సికింద్రాబాద్, నా పేరు రాజు అండి. నేను సికింద్రాబాద్ నుంచి వచ్చాను. నేను మామూలుగా ఫేస్బుక్లో అట్లా చూడంగా అమ్మవారు ఇట్లా సంగతి అన్నారు. సో నేను వచ్చి దర్శనం చేసుకున్నాను. నేనైతే ఒక కోరిక కోరుకున్నాను. మళ్ళీ నా కోరిక తీరిస్తే నేను మళ్ళీ వచ్చి ప్రదక్షిణాలు చేస్తానండి. ఓకే.
సుకన్యను కర్మన్ఘాట్ నుంచి వస్తున్నాము. అమ్మవారి గురించి తెలిసి ఇక్కడికి మేము ఫస్ట్ టైం ఒకసారి వచ్చాము కార్తీక మాసంలో. ఇప్పుడు నవరాత్రుల్లో దర్శనం చేసుకుందామని ఇక్కడికి వచ్చాము.
మేము కర్మన్ఘాట్ నుంచి వస్తున్నాము. నా పేరు జయశ్రీ. మేము ఇంతమందికి ఒకసారి వచ్చాము, పదహారు ప్రదక్షిణలు చేసుకొని వెళ్ళాము. మళ్ళీ నవరాత్రుల్లో అమ్మవారిని దర్శనం చేసుకోవాలని బాగా అనిపించి వచ్చాము. చాలా ఆనందంగా ఉంది వచ్చినందుకు మాత్రం. దర్శనము చాలా బాగా అయ్యింది.
విన్నారు కదండి ఎంతటి విశేషమైన అలంకారాన్ని పూజారి గారి మాటల ద్వారా.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.